అంతంత డబ్బులు పెట్టేవాళ్ళు బీజేపీలో ఉండి ఉండాలి క్యాండిడేట్లు వీళ్ళకి ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్.
లేదా వీళ్ళకి ఆ స్థాయి పదవులు ఆంధ్రాలో ఏమి ఇప్పిస్తారు జాతీయ స్థాయిలో ఇవ్వడానికి?
అదే. అవును. హ్మ్.
ఇంకోటి ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం అవసరం ఉంది ఇక్కడ ప్రతి దాంట్లో కూడా.
హ్మ్.
రేపు పొద్దున ఎన్నిక జరిగితే తెలుగుదేశం మద్దతుతో కదా వీళ్ళు గెలవాల్సింది రాజ్యసభలో.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం అనుకుంటే సాధ్యం జాయింట్గా, ఇండివిజువల్గా భారతీయ జనతా పార్టీ ఈ కథ నడుపుతుందని నేను అనుకోను.
అవును. హ్మ్. అంటే ఇన్విట్ అదే అంటే ఇండివిడ్యువల్ బలోపేతం కోసం భారతీయ జనతా పార్టీ ఎందుకు వ్యూహాలేయకూడదు? ఎందుకు ఆహ్, వైసీపీని ఖాళీ చేయాలని అనుకోకూడదు?
అదే అంటుంది, అట్లా చెయ్యాలంటే రేపు మళ్ళీ రే ఆ ఓట్లు వేయించాల్సిన తెలుగుదేశం కదా, మొత్తం గుంపకొత్తగా నువ్వు తీసేసుకోండి అని ఇస్తుంది ఆ తెలుగుదేశం, ఇవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
రెండోది ఆ సీట్లకు సంబంధించి అంత ఖర్చు పెట్టేవాడు ఉండాలి కదా వీళ్ళకి.
హ్మ్. అదేలెండి. అవును.
ఫ్రీగా అయితే ఎవరు రాజీనామాలు చేసేరు నాకు తెలిసి, అంత పెద్ద రాజకీయ చిత్తశుద్ధులు ఉన్నాయని నేనైతే అనుకోను.
హ్మ్. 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 అంటే కమలం గేమ్స్ అయితే కాదనుకో అంటారా ఫైనల్‌గా?
అంటే ఒరిస్సాలో జరుగుతున్నది ఇప్పుడు కమలంకి తన చేతిలో స్ట్రాంగ్ ఉన్నప్పుడు గేమ్ తనే ఆడుద్ది, ఇప్పుడు వేరే వాళ్ళ భుజం మీద నుంచి కాల్చాలి.
ఆర్. కృష్ణ రాజీనామా వెనక? అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒరిస్సాలో ఉంది కమలం అధికారంలోకి వచ్చింది, ఏం చేస్తున్నారు?
హ్మ్. హ్మ్. ఆ ఆప్ హ్మ్.
బిజు జనతా దళకు సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కళ్ళ చేత రాజీనామా చేపిస్తున్నారు.
హ్మ్.
చేపించి ఆ తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా అన్నీ ఒకేసారి చేస్తే కనుక ఎన్నికలు జరుగుతాయి. అక్కడ ప్రతిపక్ష స్థానంలో కూడా బలంగా ఉంది బిజు జనతా దళ కాబట్టి ఒక నలుగురితో చేయించారనుకోండి, రెండు అటు రెండిటు వస్తాయి సీట్లు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
అందుకని అక్కడ చేయించట్లా, ఒకళ్ళనే చేపిస్తున్నారు. ఒకళ్ళని చేయించినప్పుడు ఒకళ్ళకి నోటిఫికేషన్ వచ్చినప్పుడు
హ్మ్.